మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భర్తతో కలిసి భోజనం చేసే ప్రతి మహిళ ఈ వీడియోని చూడండి. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుడితో ఇలా అంటుంది, స్వామి, నా మనసులో చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి, వాటన్నిటికీ సమాధానం మీరే చెప్పాలి అని అంది. అప్పుడు కృష్ణుడు, నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి అన్నీ కూడా నిస్సంకోచంగా అడుగు, నేను వాటికి సమాధానం చెప్తాను అని అంటాడు శ్రీకృష్ణుడు. ఆ మాటకు సత్యభామ ఇలా అంటుంది, మీ భార్యలమైన మేము మీకు ముందుగా భోజనం పెడుతున్నాము, మీరు భోజనం చేసిన తర్వాతనే మేము తింటున్నాము, మీకు సేవలు చేస్తూ ఉన్నాము. కానీ ప్రభు, భార్య భర్త కన్నా ముందు భోజనం చెయ్యాలా, భర్త తిన్న తర్వాత భోజనం చెయ్యాలా? భర్త తినకముందు భార్య భోజనం చేస్తే ఏమవుతుంది? భార్య భర్తను అగౌరవపరిస్తే ఏమవుతుంది? భర్త మాట వినని భార్యకు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది స్వామి అని సత్యభామ శ్రీకృష్ణుణ్ణి అడుగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, సత్యభామ, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా అర్థవంతమైనవి. అంతేకాదు, మానవులకు ఈ ప్రశ్నలకు సమాధానం కూడా చాలా అవసరమైనవి. దేవి, నీ ఈ ప్రశ్నలకు సమాధానంగా నేను నీకు ఒక కథ చెప్తాను. దైవి సుదైవికి సంబంధించిన కథ చెప్తాను, శ్రద్ధగా విను అని కృష్ణుడు సత్యభామతో చెప్తాడు. అప్పుడు సత్యభామ, ఈ సుదైవ ఎవరో, ఆమె ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి, నేను ఆమె గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది. దానికి శ్రీకృష్ణుడు, నేను నీకు ఈ కథలో అన్నీ వివరంగా చెప్తాను విను, నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ కథలో తెలుస్తుంది. అందువల్ల ఈ కథను నువ్వు ధ్యాసపెట్టు విను. ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి సౌభాగ్యం లభిస్తుంది. ఈ కథ శ్రద్ధగా విన్నవారికి నరకంలో చోటు ఉండదు అని కృష్ణుడు అనగా సత్యభామ, మీరు నాకు సుదైవి కథను త్వరగా చెప్పండి, నేను కథను చాలా శ్రద్ధగా వింటాను అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభించాడు. ప్రాచీన కాలంలో విశ్వకుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా బలవంతుడు. తన రాజ్యానికి ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు. ఏ సమస్య వచ్చినా విశ్వకుడే స్వయంగా ఆ సమస్యను పరిష్కరించేవాడు. ధనవంతుడు, గుణవంతుడు, చరిత్రవంతుడు, అత్యంత న్యాయబద్ధమైన రాజు ఆయన.
విశ్వకుడు సుదైవను వివాహం చేసుకున్నాడు. సుదైవ శాస్త్రాలను చక్కగా అనుసరించేది. భర్త మాట జవదాటేది కాదు. దైవభక్తి ఎక్కువ. విశ్వకుడు పుణ్యాత్ముడు. ఆయన అనేకమైన యజ్ఞాలు, పుణ్య కార్యక్రమాలు చేశారు. దేవాలయాలను నిర్మించారు. నదులను తవ్వించాడు. చాలా వరకు పుణ్యకార్యాలు చేసి తన రాజ్యంలోని ప్రజలకు కష్టాలు రాకుండా చూసుకుంటూ ఉండేవాడు. ఆయన సాధు జంతువులను కూడా ఎంతో గౌరవించి ఆదరించేవాడు. ఆయన నగరానికి దగ్గరలోనే ఒక పెద్ద అడవి కూడా ఉండేది. ఆ అడవిలో చాలా రకాల జంతువులు, పక్షులు వాటి కుటుంబాలతో కలిసి నివసిస్తూ ఉండేవి. అదే అడవిలో అడవి పందులు కూడా ఉన్నాయి. ఆ అడవి పందులకు రాజు కూడా ఉన్నాడు. ఆ అడవి పంది రాజుకు భార్య, పిల్లలు ఉన్నాయి. అయితే ఆ అడవి పంది రాజ్యంలోనికి వచ్చి పంటనంతా కూడా నాశనం చేయసాగింది. ఆ అడవి పంది చాలా క్రూరంగా, భయంకరంగా ఉంది. ఆ పందిని వెంటాడడానికి ప్రజలు చాలా భయపడేవారు. ఇక లాభం లేదనుకుని రాజ్యంలోని ప్రజలు విశ్వకుణ్ణి కలిసి ఆ అడవి పంది గురించి, అది చేసిన నష్టం గురించి చెప్పుకున్నారు. రాజ్య ప్రజల బాధను చూసి విశ్వకుడికి విపరీతమైన కోపం వచ్చింది. రాజ్య ప్రజలకు ధైర్యం చెప్పి వారిని తిరిగి పంపించారు. మరుసటి రోజు ఉదయం విశ్వకుడు తన భార్య సుదైవి, వారితో పాటు కొన్ని కుక్కలు, సైనికులు అడవిలోనికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. విశ్వకుడు చాలా పరాక్రమవంతుడు. ఆయన సింహాలను, రాక్షసులను కూడా వధించాడు. అందువలనే ఆయన ఆ భయంకరమైన అడవి పందిని చంపి రాజ్యంలోని ప్రజలకు కష్టం కలగకుండా ఉండేలాగా చూసుకోవాలని అనుకున్నాడు. రాజు, రాణి, కుక్కలు, సైనికులు అడవిలోనికి వెళ్ళటం ప్రారంభించారు. వీరు రావటం ఆ అడవి పంది గ్రహించింది. అప్పుడు ఆ రాజు పంది తన భార్య పందితో ఇలా చెప్తుంది. చూడు, ఈయన విశ్వకుడు. ఈయనే ఈ రాజ్యానికి మహారాజు. విశ్వకుడు మహాపరాక్రమవంతుడు, చాలా శక్తివంతుడు. ఆయన అడవిలోనికి నన్ను చంపడానికి వచ్చాడు. ఆయన దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. చాలా మంది సైనికులను కూడా తీసుకొని వచ్చారు. అంతేకాదు, వారితో పాటు కుక్కలను కూడా తీసుకుని వచ్చారు. రాజుగారు చాలా పుణ్యాత్ములు. నేను ఆయన చేతిలో చనిపోతే నాకు ఈ అడవి పంది జీవితం నుండి విముక్తి లభిస్తుంది. నేను మహారాజుతో యుద్ధం చేస్తాను. ఒకవేళ నేను ఆ రాజును ఓడిస్తే నాకు మూడు లోకాలలో పేరు లభిస్తుంది. అలా కాకుండా నేను ఆ రాజు చేతిలో మరణిస్తే నాకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. నేను పోయిన జన్మలో చేసిన పాపకర్మల వల్లనే నాకు ఈ పంది జన్మ లభించింది. నువ్వు నాపై ఉన్న ప్రేమను, మోహాన్ని వదిలేసి పిల్లలను తీసుకుని పర్వత గృహంలోనికి వెళ్ళిపో.
ఇప్పుడు నాకు సమయం వచ్చింది. నేను పూర్వజన్మలో చేసిన కర్మల నుండి బయటపడతాను. మహారాజు వేసే బాణాలతో నా శరీరమంతా కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఈ మాటలు విన్న పంది భార్య ఇలా అంటుంది, స్వామి, మీరు ఉన్నారన్న ధైర్యంతో మన పిల్లలు ఈ అడవిలో ఆనందంగా తిరుగుతూ ఉన్నారు. స్వచ్ఛమైన ఆహారాన్ని తింటూ ఉన్నారు. మీ కారణంగానే మన పిల్లలు భయం అంటే ఏమిటో తెలియకుండా పెరిగారు. మీరే వారిని ఇంతకాలం రక్షిస్తూ ఉన్నారు. మీ భయంకరమైన రూపం చూసి ఏ వేటగాడు కూడా ఈ అడవిలోనికి వేటకు రాలేదు. మీరు చనిపోతే నన్ను నా పిల్లలను ఎవరు రక్షిస్తారు? భర్త లేకపోతే భార్య మాత్రం ఏం చేస్తుంది? ఎన్ని డబ్బులు ఉన్నా ఎంత బంగారం ఉన్నా భర్త లేని జీవితం వ్యర్థమే కదా. భర్త లేని భార్యను ఈ లోకం చులకనగా చూస్తుంది. మీరు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేను స్వామి అని ఆడపంది చెప్తుంది. మీతో పాటు నన్ను నరకంలో వేసిన నేను ఆనందంగా ఉంటాను. కాబట్టి మీరు మహారాజుతో యుద్ధం చెయ్యకండి. మీరు కూడా మాతో పాటే పర్వత గృహంలోనికి వచ్చేయండి. అక్కడే మనం దాక్కుని కూర్చుందాం. నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే మీకు ఏం లాభం కలుగుతుంది? అప్పుడు మగపంది ఇలా అంటుంది, నీకు వీరుని యొక్క ధర్మం గురించి తెలియదు, అందువల్లే నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. మన పైకి యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మనం వారిపై యుద్ధం చేయాలి. అప్పుడే మనలోని వీరత్వం ఇతరులకు తెలుస్తుంది. మనం కూడా చరిత్రను సృష్టించవచ్చు. ఈరోజు మహాపురుషుడు విశ్వకుడు నాతో యుద్ధం చేయడానికి వచ్చాడు. నేను ఆయనతో యుద్ధం చేయటం నా కర్తవ్యం అని మగపంది ఆడపందితో చెప్తుంది. అప్పుడు ఆడపంది మగపందితో ఇలా అంటుంది, సరే అయితే మీరు ఆ రాజుతో యుద్ధం చేయండి, కానీ నాది ఒక షరతు. నన్ను కూడా మీతో యుద్ధానికి రానివ్వండి. నేను కూడా మీతో కలిసి ఆ రాజు సైనికులపై యుద్ధం చేస్తాను. మీరు నా షరతుకు ఒప్పుకుంటేనే యుద్ధం చేయడానికి అనుమతి ఇస్తాను, లేదంటే మీరు కూడా నాతో కలిసి మన పిల్లలతో కలిసి పర్వత గృహంలోనికి రావాల్సిందే అని అంటుంది. ఇక ఆ మగపంది ఇలా అంటుంది, నేను ఎంత చెప్పినా నా భార్య నా మాట వినటం లేదు అని మనసులో అనుకుని మగపంది ఆడపందితో ఇలా అంటుంది, సరే అయితే నువ్వు కూడా నాతో పాటు యుద్ధానికి రా. అలాగే పిల్లలకు చెప్పు, వారిని జాగ్రత్తగా పర్వత గృహంలోనికి వెళ్ళమని అని చెప్పగానే ఆడపంది సంతోషించి తన పిల్లలను పిలిచి ఇలా చెప్తుంది, చూడండి పిల్లలు, నేను మీ నాన్నగారు కలిసి రాజుతో మరియు ఆ సైనికులతో యుద్ధం చేయడానికి వెళ్తున్నాము. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ పర్వత గృహంలోనికి వెళ్ళండి. మేము తిరిగి వచ్చినా రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లో ఆ గృహం నుండి బయటకు రాకండి అని అంటుంది.
అప్పుడు ఆ అడవి పంది పిల్లలు ఇలా అంటున్నాయి, అమ్మా, ఏ పిల్లలు అయితే తల్లిదండ్రులను ప్రమాదంలో వదిలేసి వెళ్ళిపోతారో పాపాత్ములు అవుతారు, నరకంలోనికి వెళ్తారు ఆ పిల్లలు. ఏ పిల్లలు అయితే తమ తల్లిపాలను త్రాగి ఆమెను దుఃఖంలో కష్టంలో వదిలేసి వెళ్తారో వారు భవిష్యత్తులో చాలా కష్టాలను అనుభవిస్తారు. అందువల్ల అమ్మ, మమ్మల్ని కూడా మీతో పాటు యుద్ధం చేయడానికి రానివ్వండి. ఈ మాటలు విన్న మగపంది ఆడపంది సంతోషించి వాటి పిల్లల్ని కూడా యుద్ధానికి సిద్ధమవ్వమని చెప్తాయి. అడవి పందులకు మరియు సైనికులకు మధ్య చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది. కొన్ని అడవి పందులు కుక్కలతో యుద్ధం చేస్తూ ఉన్నాయి. మరి కొన్ని అడవి పందులేమో సైనికులతో యుద్ధం చేస్తూ ఉన్నాయి. అడవి పంది పిల్లలు వాటి తల్లిదండ్రులను రక్షించే పనిలో ఉన్నాయి. ఈ యుద్ధంలో చాలామంది సైనికులకు గాయాలు అయ్యాయి, కొందరు చనిపోయారు కూడా. అలాగే అడవి పంది సైన్యంలో కూడా కొన్ని పందులు చనిపోయాయి. ఇక చివరిగా రాజుపంది, రాజుపంది భార్య, ఏడు మంది పిల్లలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆడపంది చనిపోయిన పందులను చూసి భయపడుతుంది. ఇక తమకు రక్షణ లేదని భావించి తన భర్తతో ఇలా అంటుంది, పదండి ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, లేదంటే ఇక మనకు ఈ ఏడు మంది పిల్లలు కూడా ఉండరు, మన వంశం నశిస్తుంది, నా మాట విని వెనక్కి వచ్చేయండి అని ఆడపంది అంటుంది. ఆడపంది ప్రాధేయపడుతుంది. కానీ మగపంది మాత్రం ఆ మాటలను పట్టించుకోకుండా ఇంకా యుద్ధం చేస్తూనే ఉంటుంది. విశ్వకుడు ఇక లాభం లేదని ఒక బలవంతుడైన సైనికుడిని ఆ పందితో యుద్ధం చేయమని పంపిస్తాడు. కానీ ఆ అడవి పంది ఆ సైనికుడికి ముప్ప తిప్పలు పెట్టడం ప్రారంభించింది. ఇది చూసిన రాజుకు కోపం బాగా పెరిగిపోయింది. అయితే ఒక బాణం తీసుకొని ఆ మగపందికి గురివేశాడు. అలా చాలా బాణాలు వేసి ఆ మగపందిని చంపేశాడు. మగపంది చనిపోవటం చూసిన ఆడపంది తన పిల్లలపై అరవటం మొదలుపెట్టింది. మీరైనా సురక్షితంగా ఉండండి, నేను వారిపై దాడి చేయడానికి వెళ్తాను అని అరుస్తుంది. కానీ ఆ అడవి పంది యొక్క పెద్ద కొడుకు ఆ మాటలను వినడు. నేను మీతో యుద్ధం చేస్తాను అని అంటాడు. ఇక చేసేది ఏమీ లేక మిగిలిన పిల్లలను సురక్షితంగా ఉండమని చెప్పి ఆడపంది ఆడపంది యొక్క పెద్ద కొడుకు సైనికులతో యుద్ధం చేయటం మొదలుపెట్టారు. వీళ్ళందరూ కూడా చాలామంది సైనికులను మట్టుపెట్టారు. ఇదంతా చూసిన రాణి సుధైవి రాజా విశ్వకుడితో ఇలా అంటుంది, చూడండి రాజా, ఆ అడవి పంది మీ సైనికులను మొత్తం మొట్టు పెడుతుంది, దానిని కూడా చంపండి అంటుంది. ఆ మాటలు విన్న రాజు సుధైవితో ఇలా అంటాడు, చూడుదేవి, ఆ అడవి పంది ఆడది, ఆడవారిని చంపటం నేరం. మనుషుల్లో ఆడవారైనా జంతు పక్షులలో ఆడవారైనా చంపటం మహాపాపం. అందుకే సైనికులకు ఆ పందిని బంధించమని చెప్పాను అంటాడు.
ఇక యుద్ధభూమిలో సైనికులు చాకచక్యంగా ఆ ఆడపందిని పట్టుకుంటారు. కానీ అప్పటికే దానికి చాలా గాయాలు అయి ఉంటాయి. దాంతో అది స్పృహ కోల్పోతుంది. దాని దీన పరిస్థితిని చూసిన రాణికి జాలి కలుగుతుంది. కొన్ని నీటిని తీసుకొని ఆ ఆడపందిపై చల్లుతుంది. ఆడపందికి కొంచెం సమయం తర్వాత స్పృహ వస్తుంది. దానిపై రాణి సుదైవ నీళ్లు చల్లింది అని గ్రహిస్తుంది. అప్పుడు ఆ ఆడపంది రాణి సుదైవతో ఇలా అంటుంది, నాపై నీటిని చల్లి నాకు ఉపశమనాన్ని కలిగించావు, నీకంతా మంచే జరుగుతుంది అని అనేసరికి రాణి సుదేవి ఆశ్చర్యానికి గురి అయింది. రాణి సుదేవి ఆ అడవి పందితో, అదేంటి నువ్వు మాలాగా మాట్లాడుతూ ఉన్నావు? నువ్వు మనుషుల్లాగా మాట్లాడగలవా? లేదంటే నేను భ్రమపడుతున్నానా అంటుంది. అసలు నువ్వు ఎవరు అని సుదేవి ఆడపందిని ప్రశ్నిస్తుంది. దానికి ఆడపంది ఇలా చెప్పటం ప్రారంభించింది. నా భర్త పూర్వజన్మలో గురువులను సాధువులను కించపరిచాడు. ఆ కారణంగానే నా భర్తకు ఈ అడవి పంది జన్మ లభించింది. నీ భర్త గుణవంతుడు, ధర్మవంతుడు, చాలా శక్తివంతుడు కూడా. నీ భర్త నా భర్తను చంపటం వల్ల తనకు విష్ణులోక ప్రాప్తి కలిగింది అని అంటుంది. దానికి సుదేవి, మరి నీ సంగతి ఏమిటి? నువ్వు ఈ అడవి పంది జన్మ ఎత్తడానికి గల కారణం ఏమిటో చెప్పు అంటుంది. అప్పుడు ఆడపంది తన కథను చెప్పటం మొదలుపెట్టింది. కలియుగ దేశంలో శ్రీపురం అనే నగరం ఉంది. ఆ నగరంలో వసుదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నేను ఆ వసుదత్తుడి కుమార్తెను. ఒక్కగాని ఒక్క కుమార్తెను అవ్వటం వల్ల నన్ను చాలా అల్లారు ముద్దుగా పెంచారు. నేను చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండేదాన్ని. నా అందాన్ని చూసి నా తల్లి భయపడేది. నా తల్లి నా తండ్రితో ఇలా చెప్పింది, చూడండి, మన కూతురు చాలా అందంగా ఉంది, తనకు మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయండి అని చెప్తుంది. ఆ మాటలకు మా తండ్రి, నేను అదే పనిలో ఉన్నాను, నా అల్లుడు నా కూతుర్ని చాలా బాగా చూసుకోవాలి కదా, తను మంచివాడై గుణవంతుడై ఉండాలి, నా కూతురు ఏది చెప్తే అది చెయ్యాలి, నేను ఇల్లరికానికి అల్లుణ్ణి తెచ్చుకుంటాను, అప్పుడు ఎంచక్కా నా కూతురు నా అల్లుడు నా కళ్ళ ముందే ఉంటారు అని చెప్పగానే తల్లి సరే అని మీ ఇష్టమని అంటుంది. అలా కొన్ని రోజులు గడిచాక శివశర్మ అనే బ్రాహ్మణుడు మా ఇంటికి వచ్చాడు. నా తండ్రి అతనితో కొంచెం సమయం గడిపి తన గుణగణాలను పరిశీలించాడు. మా తండ్రికి శివశర్మ బాగా నచ్చాడు. తనకు నన్ను పెళ్లి చేసుకోమని చెప్పాడు. శివశర్మకు కూడా నేను బాగా నచ్చాను. మా ఇద్దరికీ వివాహం చేశారు. శివశర్మ నాతోనే మా ఇంట్లో ఉండటం ప్రారంభించాడు. నేను నా తల్లిదండ్రుల వల్ల మొండిగా పెరిగాను. ఎవ్వరి మాట లెక్క చేయను.
అగౌరవంగా ప్రవర్తించేదానిని. నేను నా భర్తతో కూడా సరిగ్గా ఉండేదాన్ని కాదు. అతనితో కలిసి సమయం గడిపేదాన్ని కాదు. ఇంటిలో పనులు కూడా తనతోనే చేయించేదాన్ని. అయినా సరే ఆయన నాపై ఎప్పుడూ కోపం ప్రదర్శించలేదు. నేను దానిని అలుసుగా తీసుకొని నా భర్తపై చీటికి మాటికి అరిచేదాన్ని. కావాలని గొడవ పెట్టుకునేదాన్ని. ఆయన రాకముందే అన్నం తినేదాన్ని. కనీసం ఆయన వచ్చాక అయినా అన్నం వడ్డించేదానిని కాదు. నా భర్త కన్నా ముందే తిని నిద్రించేదాన్ని. నా భర్త లేచిన తర్వాత నిద్రలేచేదాన్ని. నా భర్తనే ఇంటిని అంటే మా గదిని శుభ్రం చేసేవాడు. ఆయన ఎంతో ఓపికతో నన్ను భరించాడు. కానీ నేను చెడ్డదాన్ని. తన సహాయాన్ని అలుసుగా తీసుకొని నాకు నచ్చినట్టుగా ప్రవర్తించేదానిని. అలా కొంతకాలం గడిచాక నాపై నా భర్తకు కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నా భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయాక నా తల్లిదండ్రులు నన్ను తిట్టారు. నేను వారి కులానికి కళంకం తెచ్చాను అని, నా భర్తను సరిగ్గా చూసుకోలేదని నన్ను తిట్టారు. నాలాంటి కూతురు వారి ఇంట్లో ఉంటే సమాజం వారిని దూషిస్తుంది అని నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు. నేను నా భర్తతో సరిగ్గా లేనన్ని రోజులు నా తల్లి నాతో అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని నచ్చచెప్పేది. ఇలా మూర్ఖంగా ఉంటే ఇంటిలో నుండి బయటకు పంపిస్తా అని అనేది. కానీ నేను ఆ మాటలను లెక్క చేయలేదు. కానీ చివరికి నన్ను నా భర్త తల్లిదండ్రులు వదిలివేశారు. అలా కొన్ని రోజులు భిక్షాటన చేసి జీవనం సాగించాను. కానీ భిక్షాటనలో నాకు సరిగ్గా భోజనం లభించలేదు. నేను నా ప్రవర్తన వల్ల నా భర్తకు దూరం అయ్యాను అని తెలిసి ఎవరూ నాకు భిక్ష కూడా వేసేవారు కాదు. ఒకరోజు నేను చాలా బాగా నీరసించిపోయాను. ఒక ఇంటి దగ్గరకు వెళ్ళి భిక్ష అడిగాను. నన్ను చూసి ఒక ఆవిడ వచ్చింది. తన భర్త దగ్గరకు వెళ్ళి, చూడండి, మన ఇంటికి ఒక ఆడసాధువు వచ్చింది. ఆమె చాలా నీరసంగా ఉంది. మీరు అనుమతి ఇస్తే నేను ఆమెకు ఆహారం పెడతాను అని చెప్తుంది. ఆ వ్యక్తి నన్ను చూసి, సరే, ఆవిడను లోపల కూర్చోబెట్టి ఆహారం పెట్టు అని చెప్పాడు. ఆమె చాలా మంచిది, గుణవంతురాలు. నాకు భోజనం పెట్టి తిరిగి మళ్ళీ తన భర్త దగ్గరకు వెళ్ళింది. తన భర్త ఎవరో కాదు, నా భర్త శివశర్మనే. అతను ఆమెతో ఇలా అంటాడు, చూడు, ఆమె ఎవరో కాదు, నా మొదటి భార్య. ఆమంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి నువ్వు ఆమెను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అప్పుడు ఆ స్త్రీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే స్వామి అని చెప్పింది. నేను వారింట్లో చాలా రోజులు ఉన్నాను. నన్ను ఆమె చాలా బాగా ఆదరించింది. కానీ నా ఆరోగ్యం క్షీణించటం వల్ల నేను చనిపోయాను. భర్తను హింసించిన నన్ను, తల్లిదండ్రుల మాట లెక్క చేయని నన్ను నరకంలో వేశారు. నరకంలో ఆ శిక్షలు అనుభవించాక యమధర్మరాజు నన్ను ఈ అడవి పంది రూపంలో జన్మించమని చెప్పాడు. ఇదే నా పూర్వజన్మ వృత్తాంతం అని ఆడపంది రాణి సుదైవతో చెప్పింది.
మీరు నాకు ముక్తిని ప్రసాదించండి. మీరు మీ భర్తకు చాలా సేవ చేశారు. భర్త మాటకు విలువ ఇచ్చారు. దైవ భక్తి కలవారు, దయావంతులు. మీరు చాలా పుణ్యాన్ని పొందుకొని ఉంటారు. మీరు మీ పుణ్యంలో కొంచెం పుణ్యాన్ని నాకు ఇవ్వండి అని అంటుంది. ఈ మాటలు విన్న సుదైవ మహారాజుతో, స్వామి, మీరు ఏం చెప్తారో నేను అదే చేస్తాను అని అంటుంది. మహారాజు విశ్వకుడు సుదైవతో ఇలా అంటాడు, ఈ పంది ఇప్పటికే చాలా దుఃఖాన్ని అనుభవించింది. నువ్వు నీ పుణ్యంలో కొంచెం పుణ్యాన్ని తనకిచ్చి తనకు ముక్తిని కలిగించు. అప్పుడు సుదేవి ఆ పందితో ఇలా అంటుంది, నేను సంవత్సరం యొక్క పుణ్య ఫలితాన్ని నీకు ఇస్తున్నాను అని చెప్పగానే ఆ పంది చనిపోతుంది. ఆ పంది నుండి ఒక దివ్యమైన వెలుగు బయటకు వచ్చి రాణి ముందు స్త్రీగా నిలబడుతుంది. మహారాజుకు మహారాణికి నమస్కరించి విష్ణులోకానికి వెళ్ళిపోయింది. ఈ కథ ఇక్కడితో పూర్తయిపోయింది అని కృష్ణుడు సత్యభామతో చెప్పాడు. చూడు దేవి, ఏ స్త్రీ అయితే భర్త కన్నా ముందు భోజనం చేస్తుందో, భర్త కన్నా ముందే నిద్రిస్తుందో ఆ స్త్రీకి నరకలోక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, ఏ స్త్రీ అయితే ఇంటి పనులను మొత్తం భర్తకు అప్పగించి విలాసవంతంగా జీవితం గడుపుతుందో, భర్త లేచిన తర్వాత భార్య నిద్రలేస్తుందో ఆ ఇంటిలో లక్ష్మి ఉండదు, పేదరికాన్ని అనుభవిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ పనులను పంచుకోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఇంటి బాధ్యతలు మొత్తం భార్యపై వదలకూడదు. భార్యాభర్తలు ఇద్దరూ ఇంటిని చక్కగా ఉంచుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు ఒకరికొకరు అండగా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే వారి జీవితం సుఖవంతమవుతుంది. ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తలు, పిల్లలు అందరూ కలిసి భోజనం చేస్తారో వారి ఇంటిలో సుఖ సంతోషాలు ఉంటాయి. అందరూ కలిసి భోజనం చేయటం వల్ల వారి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీ కుటుంబంతో కలిసి భోజనం చేయండి. ఆనందంగా వారితో సమయం గడపండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.